ఇష్యూ ఏం కాదు.
హ్మ్.
ఎందుకంటే కార్యకర్తలు అంటే ఆ నాయకుడు అనుచరుడు కార్యకర్తే, పార్టీ కార్యకర్త అందరూ ఒకటే.
హ్మ్. అవును. హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఈ గొడవ చేసేవాళ్ళు ఎవరు? ఫర్ ఎగ్జాంపుల్ మోపిదేవి వెంకటరమణ తరపున మోపిదేవి వెంకటరమణకి ఏమో రాజ్యసభ ఇచ్చాడు ఏకంగా.
హ్మ్. హ్మ్. అవును.
అదొద్దు రేపల్లె అంటే అట్లా కోరుకునేవాడు ఆయన ఎదుగుదల కోరుకున్నట్ట, నాశనం కోరుకున్నట్ట?
హ్మ్. హ్మ్.
అట్టంటోడు మనోభావాన్ని ఇప్పుడు ఏం చేయాలా? ఫర్ ఎగ్జాంపుల్ బాలినేని శ్రీనివాసరెడ్డి కార్యకర్త ఉంటాడు, ఆయన అభిమాని అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దృష్టిలో బాలినేనే అక్కడ ఉండాలని కోరుకుంటారు.
హ్మ్. హ్మ్.
లేకపోతే కనుక ఆళ్ళ రామకృష్ణారెడ్డి అభిమాని ఉంటాడు, వాళ్ళు వాళ్ళ దృష్టిలో అక్కడే ఉండాలని కోరుకుంటాడు.
హ్మ్.
ఇంకా వీళ్ళ మనోభావాల కోసం అయితే ఏం చేయాలి? Jagan పార్టీ మూసేసుకుని ఇంటికి వెళ్ళిపోవాలన్నా?
హ్మ్. హ్మ్.
పార్టీని బాగు జగన్మోహన్ రెడ్డి పార్టీని మూసేయడానికి మారుస్తాడా, పార్టీని బాగు చేయడానికి మారుస్తాడా?
హ్మ్.
ప్రాక్టికల్గా ఇంకా ఎదగడానికే చేసుకుంటాడు కదా, పార్టీకి సంబంధించిన నష్టాన్ని భర్తీ చేయడానికి కదా చేసేది.
హ్మ్. అంతే. అవును. అంటే ఉద్దేశం అదే ఉంటది. కానీ జరగబోయే నష్టాన్ని అంచనా వేయలేకపోతున్నారేమో అని.
వీళ్ళకేం తెలుసంట?
హ్మ్.
వీళ్ళందరికీ అంచనాలు వేసేసి ఏం తెలుస్తారంట?
హ్మ్.
వీళ్ళేమన్నా అంత ఎక్స్పర్ట్లు పండితులా?
హ్మ్.
ఎవడికాడు మేమే తోపులు అనుకుంటే అది వేరేగా ఉంటుంది.
హ్మ్.
నాయకులు కంట్రోల్ చేయాలి అట్లాంటిది.
హ్మ్.
బేసిక్గా ఒకటి ఖచ్చితంగా సంఘర్షణ వాతావరణం ఉంటుంది. ఏ పార్టీలోనైనా సరే మార్పులు చేర్పులు చేసేటప్పుడు, కొత్త నీరు వచ్చేటప్పుడు పాత నీరుకి మధ్యన సంఘర్షణ అనేది ఉంటుంది.
హ్మ్.
దాంట్లో కార్యకర్తల పేరుతో ఇప్పుడు ఎంకరేజ్ చేస్తారు తెలుగుదేశం పార్టీ కానీ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.